వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం.
అంబేద్కర్ 133వ జయంతి శుభాకాంక్షలు. మనకు అందరికీ తెలిసిందే, మన భారత రాజ్యాంగ సృష్టికర్త బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన ఆశయాలు ఉన్న ఆశయాలను మనం సాధించుకోవాలి డెఫినెట్గా. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం తను ఎంతగానో పాటుపడ్డాడు. అలాంటి గొప్ప నాయకుడు మన దేశంలో పుట్టడం నిజంగా మనందరికీ గర్వకారణం. ఒక మేధావి మనకు బిఆర్ అంబేద్కర్ అంటేనే మనందరికీ కూడా తెలుసు. ప్రపంచ మేధావుల్లో అతను ఒకరు. అలాంటి నాయకుని ఆశయాలను మనము ఘనంగా మనం సాధించుకోవాలి. ఆయన జయంతి ఉత్సవాలను కూడా మనం ప్రతి సంవత్సరం ప్రభుత్వం తరఫున కూడా ఇలా చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. మన ఇంకో విషయం ఏంటంటే, మన భారత రాజ్యాంగం మూలంగానే మన స్వరాష్ట్రం కూడా సాకారమైంది కూడా ఆయన పొందుపరిచిన రాజ్యాంగం వల్లనే. మన చిన్న చిన్న రాష్ట్రాల డిమాండ్లన్నీ కూడా సఫలమైంది కూడా ఆ రాజ్యాంగంలోని అధికరణం వల్లనే సాధ్యమవుతుంది. మనము అందరం కూడా ఆ మహనీయుని ఆశయాలను సాధించి ఆయన ఆశ అడుగుజాడలో నడవాలని చెప్పేసి కోరుతూ అందరికీ కూడా ఆయన జయంతి సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్.